వెళ్ళరా రాజా, నువ్వు పల్నాటి పెద్దల దగ్గరికి వెళ్తే నిన్ను ఆదరిస్తాడు తప్ప నిన్ను కాదనడు. వెళ్ళు,
నన్ను దీవించు మావయ్య.
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. వస్తా రోజా.
ఇంటర్వ్యూనా?
లేదమ్మన్యు, నా జీవితానికి సంబంధించిన ఇంటర్వ్యూ కోసం వచ్చాను.
వాట్?
అవును, నీ దగ్గర ఎంతోమంది అభాగ్యులు తీర్పు పొందారు. అలాగే నా జీవితానికి సంబంధించి ఒక తీర్పు కోసం నీ దగ్గరకు వచ్చాను.
శరణమన్నవారిని కరుణతో కాపాడుతాం ఈ పలనాడు బెబ్బులి రాజ్యనీతి. చెప్పు, నేను తీర్చగలిగిందైతే తప్పక తప్పకుండా తీరుస్తాను.
ఇది నా జీవితానికి సంబంధించింది.
చూడు, ఇక్కడ రాగ సంబంధాలకు రక్త సంబంధాలకు స్థా స్థానం ఉండదు. అయినా నీ జీవితానికి సంబంధించిందైతే ఏ కోర్టును ఏ పోలీస్ స్టేషన్ను ఆదరించక ఒక రవిడీలాగా బతికే నా దగ్గరికి రావడంలో మీ వెనుకున్న అంతర్యం.
నేను దుర్యోధనులోని రాజనీతిని, స్నేహ విలువను చూసి ఆడదాన్ని, అంతేకాని అందరిలాంటి మామూలు ఆడదాన్ని కాదు. ఇకపోతే కోర్టులో పోలీసులు తేల్చలేనిది మనిద్దరి విషయం. అందుకే డైరెక్ట్గా తేల్చుకుందామని నీ దగ్గరికే వచ్చాను.
నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు.
చూడభిమన్యు, నీకు ఒక నిర్ణయం చెప్పిన తర్వాత నా అభిప్రాయం ఏంటో చెప్తాను.
నువ్వు చెప్పబోయే విషయం నాకు తెలుసు, వద్దు.
అభిమన్యు,
చూడు రోజా, నువ్వు తీసుకున్న నిర్ణయం తప్పు.
ఏ విషయంలో?
అదే నీ జీవిత పయనం.
అది
వద్దు, చెప్పొద్దు. ఇప్పటి వరకు నీ మీద ఉన్న ప్రేమ అభిమానానికి దూరం కావద్దు.
అభిమన్యు అంటే నువ్వు నువ్వు నన్ను అంత నీచంగా ఊహిస్తున్నావు అనమాట. అంటే ఒకరు కాదంటే మరొకరి కోసం పెంపర్లాడి ఆడతానదా?
రోజా, నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. నేను చెప్పేది
వద్దభిమన్యు, నీకు నా గురించి అన్నీ తెలుసున్నప్పుడే నా జీవితం ఏమిటో నీకు తెలిసి ఉంటుంది. నాకు తెలియకుండానే నా జీవితాన్ని చదివావు అంటే ఏ ఉద్దేశంతో చదివావు?
చదువు ఉద్దేశంతో.
ఒక ఆడపిల్ల ఫోటో నీ దగ్గర ఉంచుకొని అనునిత్యం దాన్ని పూజిస్తున్నా, ఆరాధిస్తున్నా. ఆ ఆరాధనకు అర్థం ఏమిటి? ఆ అభిమానానికి భావం తెలుసుకోవచ్చా నేను?
చూడు రోజా, అందమైన వాటిని అందరూ ప్రేమిస్తాం, అతి సామాన్యమైన విషయం. సందమామని అందరూ ప్రేమిస్తూనే ఉంటారు. మల్లెజాజిని కలువరేడును అందరూ ప్రేమిస్తూనే ఉంటారు. వాటికి అర్థం అడిగితే నేనేం చెప్పగలను?
వాటికి మనసు లేదు. పైగా అన్ని వస్తువులు పోటీ పడితే ఏదో ఒక ధర పెట్టుకొనొచ్చు. కానీ ఇది ఆడదని మనసు, దీన్ని ఏ ధర పెట్టుకుంటావు?
చూడు రోజా, ముక్కుసూటిగా మాట్లాడతాం, ఈ అభిమానికి అలవాటు. నిన్ను నేను నిన్ను నేను ప్రేమించిన మాట నిజం, కానీ నువ్వు వేరే వ్యక్తిని ప్రేమించావన్న సంగతి తెలిసి నా మనసులో ప్రేమకు స్థానం లేదని నిర్ణయించుకున్నాను.
వీలోగా నిన్ను ప్రేమించిన వ్యక్తి నిన్ను అనుమానించాడని, అది నా విషయంలో మీరిద్దరూ దూరం అయ్యారని సంగతి తెలిసి అతను నేను కలిశాను. నువ్వు ఊహించినట్టుగా మా ఇద్దరి దగ్గర ఏ ఏ అక్రమ సంబంధం లేదని అతన్ని బతిమలాడాను. నీకు తెలుసో లేదో, ఈ అభిమాన్యం ఎవరి దగ్గర చేతులు కట్టుకున్న దాఖలాలే లేవు, ఒక్క నీ విషయంలో తప్ప. కానీ అతను పట్టిన మొండు పట్టు విడకుండా వచ్చాడు. చేసేది లేక తిరిగి వచ్చాను. నీకు అన్యాయం, నా గురించి నీకు అన్యాయం జరిగిందన్న సంగతి తెలిస్తే నేను దేనికైనా సిద్ధమే. చెప్పు.
అయితే ఈ సమస్యకు పరిష్కారమే లేదా?
ఉంది. నీకు బాధ కలిగించేదైనా నీ మామయ్య పరశురాముకు దక్కాల్సిన దానివే.
అభిమన్యు.
ఎస్ రోజా, నిజం రోజా, నేను మధ్యలో వచ్చాను, మధ్యలోనే పోతాను. మొదటి నుంచి నిన్ను చేసుకోవాలని అధికారం ఆ ఎస్పీ పరశురాంగా ఉంది. పైగా ఇది మీ వాళ్ళకు కూడా అంగీకారమే. ఇది నేను చెప్పబోయే తీర్పు.
ఇది నీ తప్పు కాదు అభిమన్యు, ఆడదానిగా పుట్టడమే తప్పు. అందులోనూ ఇటువంటి పరిస్థితి ఏ ఆడదానికి రాకూడదు.
ఇందులో బాధపడే విషయం ఏమీ లేదు. పైగా నువ్వు ధైర్యం గల, చాలా ధైర్యం గల ఆడదానికి నువ్వే ఎలా?
ధైర్యం, ఆడదాని ధైర్యం ఏ పాడిది అభిమన్యు. ఒకరు అనుమానంతో దూరం అయ్యారు, మరొకరు అభిమానంతో దూరం అవుతున్నారు. అసలు అసలు జీవితానికి తోడు అనేది అక్కర్లేదా?
రోజా, నాలాంటి వాడికి తోడు అవసరం లేదు. ఎందుకంటే నేను ఎప్పుడు ఎక్కడ రాలిపోతానో నాకే తెలీదు. అలాంటిది నన్ను కట్టుకొని జీవితాంతరం వెధవరాలాగా బతికే కంటే జీవితాంతరం పసుపుంకాలతో బతుకుంటూనే ఉంది ఆనందం.
గెలిచావు అభిమన్యు, నిజంగా గెలిచావు. జీవితంలోనూ అన్నింటిలోనూ నువ్వే గెలిచావు. ఎదుటి వారి మనసును అర్థం చేసుకోవటంలోనూ అన్నింటిలోనూ నువ్వే గెలిచావు.
చూడు రోజా, చూడు రోజా, నా వాళ్ళ కోసం, నన్ను నమ్ముకున్న వాళ్ళ కోసం ప్రాణత్యాగానికైనా వెడకాడను. ఈ పలనాడు ప్రజల కోసం చివరి రక్తపట్టు వరకు పోరాడుతూనే ఉంటాను. నేను చెప్పదలిసింది చెప్పాను. ఇక నీ జీవితానికి సంబంధించిన విషయం తెలుసుకో.
వస్తాను అభిమన్యు, నువ్వు చూపించిన దారిలో నడుస్తాను. వస్తాను.
చూడు రోజా, నీ మామయ్య గొంతు దాటి గుండెల దాకా వెళ్ళాలి. అలాంటి నిన్ను అతను నుండి లాక్కునే అంత కరుకోడు నుండి కాదు. నీ జీవితం ఎవరితో ముడిపడి ఉందో వేచి చూద్దాం.
అన్నా,
కళ్యాణ్, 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 ఏమైంది? ఏమైంది నీకు?
నేను ఎక్కువసేపు బతకనన్నా.
ఎన్నో అలా జరగడానికి వీల్లేదు.
లే లేదన్నా లేదు, ఆ సమయం మించిపోయింది.
ఎందుకు ఎందుకు ఇలా జరిగింది? ఎవరు ఎవరు ఇంత దారుణంగా వరిగట్టినా నా కొడుకు ఎవడరా?
వా వా వాడే రణధీర్. అన్నా వద్దన్నా వద్దు, నీ కంట కన్నీరు పెట్టొద్దన్నా వద్దు. నాలాంటి అందరూ నీలాంటి చల్ల నీడలో ఉండాలన్నా ఉండాలి.
నో కళ్యాణ్, నో, నువ్వు బ్రతకాలి, నువ్వు బ్రతకాలి కళ్యాణ్, నువ్వు నిన్ను బ్రతికించుకుంటాను.
లేదన్నా లేదు, ఆ సమయం మించిపోయింది.
ఎందుకు ఎందుకు ఇలా జరిగింది?
ఆ రణధీర్గాడు ఉగ్రవాదులు తీసుకొని నీ నీ పైకి రాబోతుంటే ఆ విషయం తెలుసుకోవడం కోసం వెళ్ళిన నన్ను వారు చూసి కాల్చారు. కొన ఊపిరిలో ఉన్న నేను నిన్ను చూడాలనుకుని వచ్చేసా. నా జన్మ నా జన్మ ధన్యమైపోయిందన్నా.
అయ్యో కళ్యాణ్, ఇంత పని చేసావరా కళ్యాణ్. నన్ను బ్రతికించుకున్న కోసం నీ ప్రాణాన్ని త్యాగం చేసావా కళ్యాణ్. స్నేహానికి ఎంత ప్రేమను పెంచావరా కళ్యాణ్.
అన్నా అన్నా వాళ్ళు చంపడానికి నిన్ను కూడా పథకం వేశారు. ఎలాగో ఎలాగోలా నువ్వు వాళ్ళు తురిమట్టించాలి. గెలుపు గెలుపు నీదే కావాలన్నా.
కళ్యాణ్, నీ కోరికను తప్పగా నెరవేరుస్తాను. అర్జునుడు సంధించిన గాండీవాన్ని సంధించి నా వాళ్ళ కోసం మరొక కురుక్షేత్రం జరిపిస్తాను. ఇక మంచి లేదు, మానవత్వం లేదు. నా వాళ్ళ కోసం, నన్ను నమ్ముకున్న వాళ్ళ కోసం మరొక రణరంగాన్ని సృష్టిస్తాను. ఇదే ఈ కళ్యాణం మీద చేస్తున్న ప్రతిజ్ఞ. ఒరే రణధీర్, ఇక నీకు ఈ భూమి మీద నౌకలు చెల్లిపోయినాయి.
చాలన్నా చాలు, ఈ ఈ ఒక్క మాట చాలు నా, ఈ ఒక్క మాట చాలన్నా చాలు.
ఓ కళ్యాణ్, కళ్యాణ్, ఎంత పని చేస్తావు కళ్యాణ్. స్నేహానికి ఎంత విలువను పెంచావరా కళ్యాణ్. నేను విజయుడు కావాలని దీవించి నన్ను అనాథలు చేశావు. నిన్ను చంపిన వాళ్ళని వదలను.
అన్నా
రే రణధీర్, నువ్వు ఏడేడు పద్నాలుగు లోకాల్లో ఉండా నిన్ను కుక్కని చంపినాడు చంపుతాను.
ఏం జరిగిందన్నా?
ఇదే నా ప్రియమిత్రుడైన కళ్యాణం చేస్తున్న ప్రతిజ్ఞ.
అన్నా ఏం జరిగిందన్నా?
చూసావా చక్రవర్తి, కళ్యాణ్ మనతో కలిసి తిరిగిన కళ్యాణ్, అన్నా అన్నా నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు వేస్తానని చెప్పిన కళ్యాణ్ నా కోసం నిజంగానే ప్రాణాన్ని త్యాగం చేశాడు చక్రవర్తి. చక్రవర్తి, తమ్ముడు శవాన్ని దాన్ తమ్ముడు శవాన్ని జాగ్రత్త చేసి బలిదేరు. ఆ రణరంగా ఆ రణధీరుగాడు అంతు తెలుద్దాం. ఈ సంగ్రామంలో మనం కూడా గెలిస్తే తమ్ముడు మాట నిలబెట్టిన వాళ్ళు అవుతాం. ఒకవేళ ఈ సంభ్రమంలో మనం కూడా కూలిపోతే తమ్ముడితో పాటే కూలి తమ్ముడితో పాటే మనం కూడా వెళ్తాం. చక్రవర్తి, తమ్ముడి శవాన్ని దానం చేయొద్దు.
అలాగే అన్నా.
అలాగే అన్న.
ఎవరు మీరు? మిమ్మల్ని ఎవరు మీరు?
యముడికి వారసులం
యమకింకురులం
మీ పేర్లు?
చెప్పాంగా జమకింకర్లమని. చూడు బేబీ, నువ్వు మాతో వచ్చావనుకో సినిమాలో క్లైమాక్స్ లాగా డ్రామాలో శుభలాగా ఉంటుంది.
లేదనుకో ఏముంది, మామూలే. మేము నీ బయట లాగటం, నువ్వు కేవమని కేక వేయటం, మేము రెచ్చిపోవటం, ఇదేం బాగోలేదు. రావే.
మీ పేర్లు ఏమిటి? మిమ్మల్ని మీ పేర్లు ఏమిటి?
నా పేరు సలీం. ఈ సలీం పేరు కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు హడల్.
ఈ బలరాం పేరు చెబితే తీహార్ జైలు నుండి రాజమండ్రి జైలు వరకు జైలు పునాదులతో సహా వణికిపోతాయి.
ఎందుకు వచ్చారు?
ఎందుకు నేను నంచుకు తింటాను.
ఆ నీ ఎర్రని దెబ్బ పండు లాంటి నీ పసిడి వన్నెల శరీరాన్ని తనివి తీరా అనుభవిద్దామని.
క్యా సబ్ లడికి సుందర్ హే. నువ్వు మాతో వచ్చావనుకో లేకుంటే అర్యా హై.
స్టార్ టీవీలో రాకు డాన్స్ లాగా మంచి కసక్కమైన ఉంది, ఒక్కసారి తాకనిస్తావా?
క్యా సబ్ లడికి సుందర్ హై. చూడు,
చూడు, పిచ్చి పిచ్చి వేషాలు వేశారంటే మర్యాద దక్క జాగ్రత్త.
ఏం చేస్తా ఏం చేస్తా?
నువ్వేమైనా అపర జాన్చివా? సుందరం దేవా ఆఫ్టర్ ఒక మామూలు ఆడతారు, నీ వల్ల ఏం కాదు.
పదసనే దీన్ని పట్టుకొని ఒక ఆట ఆడిద్దాం.
నేను రాను.
నువ్వు వచ్చేదంటే నీ బాబు వస్తాడు.
దున్నపోతులారా, పర్వాల బొమ్మ పగడాల రెమ్మ ఎన్నెట్టు దగ్గర ఈడ్చుకొని వస్తారా? సారీ పాప, లే పాప లే. వీడికి సరసం తెలియదు. సలీం,
అర్థం
బలరాం,
బాస్
నాకు దాహంగా ఉంది, కాసిన మంచినీళ్ళు ఇవ్వరా?
అలాగే బాస్.
నువ్వేమనుకోకు పాప, ఆడవాళ్ళంటే ఎక్కడ లేని గౌరవం వాళ్ళకి. బాధ కలిగితే నాకు దాహం వేస్తుంది. రే బలరాం, పాప కుర్చీ వేయరా.
బాస్
ఏంటి పచ్చి దగ్గర పచ్చి నెత్తురు దగ్గర రణధీర్, ఉగ్రవాది రణధీర్, స్మగ్లర్ రణధీర్ ఇలా సాధువులా మారాడనా? మరేం లేదు పాప, నీ రచనలో ఆ పల్నాటి బెబ్బుల్ని నెంబర్ వన్ చేసావు కదా, అందుకని నేను మారాను. ఎందుకంటే నువ్వు చాలా అందగత్తివి కనుక, అందుకని నీకోసం అన్నీ మానేస్తున్నా. ఏమంటావు?
నేను నేను
నో నో, నువ్వేం భయపడద్దు. అసలు నేను ఇలా మారడానికి కారణం నువ్వు. నా సకల ఐశ్వర్యాలు పోవటానికి కారణం నువ్వు. నువ్వు నువ్వు నా నుండి ఎలా తప్పించుకుంటావో చూస్తాను. మాటరాని మొగదానిలా చూస్తున్నావేంటి? షాక్ అయ్యావా? నా షేప్ మారిస్తే నువ్వు షాక్ నుండి కోలుకుంటావు. రే, ఇదేమిటో నీకు తెలుసా? హెరాయిన్ అంటే మత్తు పదార్థం. దీని విలువ ఎంతో నీకు తెలుసా? కొన్ని వందలు. ఇది నేను తీసుకుంటున్నాను, ఇది నేను అమ్ముకుంటున్నాను, ఇది తప్ప?
తప్పెలా కాకుండా ఉంటుంది? విదేశాల నుండి దొంగతనంగా మన దేశానికి రవాణా చేసి యువతను దానికి బానిసలుగా మారుస్తున్నావు. ఆ మత్తులో వాళ్ళకు ఉగ్రవాదం నిద్రలేపి వాళ్ళని టెర్రరిస్టులుగా మారుస్తున్నావు. ఇది తప్పు కాదా? కన్నతల్లి లాంటి మన భారతదేశాన్ని ముక్కలు ముక్కలుగా చీల్చాలి అనుకుంటున్నావు. ఇది తప్పు కాదా?
ఏది తప్పు?
ఏ తప్పు కాదు.
రా రా బేబీ, నీ ఉపన్యాసం అమోఘం. ఇదే సినిమా దర్శక నిర్మాతలైతే లక్షలు లక్షలు ఖర్చు పెట్టి, నువ్వు నిజంగా నువ్వు తెలియగలదానివే. నాకు తెలియక అడుగుతున్నాను, నువ్వు ఈ దేశం సక్రమంగా నడిస్తే మనం ఇతర దేశాలకి అంత అప్పెందుకున్నట్టు? పరుగు దేశాలన్నీ పులో పులో అంటుంటేనే మనం మాత్రం అప్పు అప్పు అంటున్నాం. దానికి కారణం ఏమై ఉంటుంది?
మన దేశ జనాభా, మన దేశ ఆర్థిక పరిస్థితి, నిరుద్యోగం, నిరక్షరాస్యత, వీటి పరిస్థితి, వీటి ప్రభావం మన దేశ ఆర్థిక పరిస్థితి మీద పడి మనం ఈ స్థితిలో ఉన్నాం.
ఉన్నావు, కులానికి ఒక పార్టీ తయారు చేయటంలో ముందంజలో ఉన్నావు.
ఐదు సంవత్సరాల గడక ముందే ఎలక్షన్లు జరిపించే దాంట్లో ముందంజలో ఉండాం. ప్రభుత్వాన్ని ఎలా కూలదోసి అధికారాన్ని హస్తగతం చేసుకొని తరువాత ఎలా స్విస్ బ్యాంకులో కొన్ని వేల కోట్లు దాచిపెట్టి స్కాములతోటి ఎన్నో రకాలమైన ఈ ప్రజలపై భారాన్ని మోపే ఈ రాజకీయ నాయకులుండ ఈ దేశంలో ముందు
ఆ పల్నాడు బెబ్బులు ఎక్కడున్నాడో నాకెలా తెలుస్తుంది?
ఎలాగా వాడికి నువ్వు దేవతవు కనుక కనుక నువ్వు వాడిని లవ్ చేసావు కనుక. చూడు బేబీ, ఇప్పుడిప్పుడే నాలో నరాలు చివ్వమంటున్నాయి. నువ్వు మర్యాదగా చెప్పు. నేను చెప్పినట్టు విన్నావనుకో నీ ప్రాణాలు నీకు దక్కుతాయి, లేదనుకో నీ నీ జీవితం మీద నాకు విరక్తి కలుగుతుంది.
ఆ పల్నాటి బెబ్బులు ఎక్కడున్నాడో నిజంగా నాకు తెలియదు.
నీ శీలం మీద నీ ప్రాణం ముందు నేను టిక్కెట్టకు ముందే చెప్పు.
నేను నిజమే చెప్తున్నాను, నిజంగా నాకు తెలియదు.
నాకు తెలియదన్న మాత్రాన నేను వదిలిపెడతాను అనుకున్నా. నెవర్. నీ రక్తం బొట్లు బొట్లుగా కారుస్తూ అప్పుడైనా చెప్పవా?
పల్నాటి పల్నాటి బెబ్బు లాంటి ఉత్తముడికి నేను అన్యాయం చేయను, చేయలేను.
సలేం, ఏమందిరా బాసు? ఏమందిరా బాసు? సలేం, బలరాం, ఇది ఎలా ఎందుకు చెబుతుందిరా? దీన్ని కట్టిపడేయండి. నా వన్నెల కర్ర. సలీం, బలరాం, మన రమ్మను రమ్మను. దాని నాట్యంతో దీని వంపుల్ని ఊహించుకుంటే ఓహో, నేను చెప్ప చెప్పను.
గుండెల గీసిన బంతి, గుండెల పక్కన అంటి, గుండెల గీసిన బంతి, గుండెల పక్కన అంటి, వెలవెలమంటూ.